ప్రవీణ్ పగడాల గారు పరిచయం అక్కర్లేని వ్యక్తి. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో మిషనరీలు, రకరకాల అనాథలను ఆశ్రయించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సేవలు చేసిన గొప్ప వ్యక్తి. కానీ అలాంటి వ్యక్తిని నేను క్రైస్తవ్యం కోల్పోయిందంటే చాలా బాధాకరం ప్రియులారా. ఎందుకంటే ప్రవీణ్ గారు చేసిన పరిచర్య, ఆయన చేసిన డిబేట్లు ఆలోచిస్తే కొన్ని వేల డిబేట్లు, కొన్ని వందల డిబేట్లు ఎంతోమందితో వాదించిన వ్యక్తి, ఎన్నో పుస్తకాలు రచించిన వ్యక్తి. సో ఆయన రచించిన పుస్తకాల్లో, ఆయన చేసిన సేవా పరిచర్లో సాక్షి అపాలజెటిక్ నెట్వర్క్లో ఆయన ఒక మెంబర్, శాన్ అని పిలుస్తారు దీన్ని. సో వీళ్ళు మొన్న ఒక ఫంక్షన్ స్టార్ట్ చేశారంటే ఈ శాన్ ద్వారా సుమారు 100 బుక్స్, అంటే 100 ఇండియన్ క్రిస్టియన్ అపాలజెటిక్ బుక్స్ ద్వారా ఒక 100 బుక్స్ అనేవి నిజాలు వెలికి తీసి 100 బుక్స్ రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. సో ఇందులో 5 బుక్స్ అనేవి రిలీజ్ అయ్యాయి. సో ఆ 5 బుక్స్లో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి పేరు ఏంటంటే బిబు గారు. ఈయన ఒక బుక్ రచించారు. అదే anti conversion laws and constitutional verdicts అని ఒక బుక్ రచించారు. ఈయన ఎవరనంటే LLM gold medalist, master of laws చేసిన వ్యక్తి. అంటే ఈ వ్యక్తి గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలంటే, మీ అందరికీ తెలుసు ప్రవీణ్ పగడాల గారు సుప్రీంకోర్టులో ఒక పిల్ వేశారు. యాంటీ కన్వర్షన్ లాకి సంబంధించి ఒక పిల్ వేశారు. కానీ అది హీరింగ్కి రాకముందే, ఇంకా అది ఒక జడ్జిమెంట్ అనేది రాకముందే ఆయన ఇలా చనిపోవడం చాలా బాధాకరం. సో ఆయన లోటుని తీర్చడానికి, ఆయన స్థానంలో వాదించడానికి నిలబడిన వ్యక్తి అంటే ఈ sakshi apologetics network దాన్ని నిలబడిన వ్యక్తి బిబు గారు. ఈయన చాలా జ్ఞానం కలిగిన వ్యక్తి, LLMలో గోల్డ్ మెడలిస్ట్ ఈయన. సో ఈయన రచించిన బుక్కే anti conversion laws and constitution verdicts. అసలు ఈ బుక్కు సంబంధించిన విషయాలు, ఆయన చెప్పిన స్పీచ్ అనేది ఇంగ్లీష్లో ఉంది. సో మనందరికీ అర్థం కావడం కోసం దాన్ని తెలుగు ట్రాన్స్లేషన్ మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి, వీడియో వేస్తే కాపీరైట్ వస్తుంది కాబట్టి, సో ఆయన మాట్లాడిన మాటలు మీ అందరికీ డైరెక్ట్గా తెలుగు ట్రాన్స్లేషన్ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు వినండి. అసలు ఏంటి యాంటీ కన్వర్షన్ లా అంటే, 1978లో అరుణాచల్ ప్రదేశ్లో ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియస్ యాక్ట్ అని ఒక యాక్ట్ని స్టార్ట్ చేశారు. అంటే దీని గురించి క్లియర్గా మీకు అర్థం అవ్వాలంటే, ఒక మనిషి తాను పుట్టిన మతాన్ని కాకుండా వేరే మతాన్ని మారడం చట్టరీత్యా నేరం అనేది ఒక రిలీజియస్ యాక్ట్ని తీసుకొచ్చారు. సో ఇది 1978లో అరుణాచల్ ప్రదేశ్లో స్టార్ట్ అయితే దీన్నే ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియస్ యాక్ట్ అని, లేకపోతే యాంటీ కన్వర్షన్ లా అని ఇలా రకరకాల లాతో పిలుస్తారు. ఇది హిమాచల్ ప్రదేశ్లో 2022లో స్టార్ట్ అయింది. యూపీలో 2020లో, మధ్యప్రదేశ్లో 2021లో, రాజస్థాన్లో 2023లో. అంటే మన నార్థన్ స్టేట్స్లో ప్రతి రాష్ట్రానికి ఇది విస్తరిస్తూ వెళ్ళిపోతుంది. కానీ ఒక మనిషి తన మతాన్ని మారడం, లేకపోతే ఒక మనిషి తన మతాన్ని ప్రకటించడం, తన ఫెయిత్ని ప్రకటించడం అనేది కరెక్టా కాదా, యాంటీ కన్వర్షన్ లా కాదా అనేది ఈ బుక్లో వివరించారు. సో ఈ బుక్ని మీకు అమెజాన్ కిండల్ అలాగే సోషల్ మీడియాలో కూడా లభిస్తుంది కాబట్టి దీన్ని ఒకసారి విజిట్ చేయండి. మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన వ్యక్తి గురించి బిబు గారు. ఈయన ఇచ్చిన స్పీచ్లో ప్రవీణ్ పగడాల గారి ప్లేస్లో నిలబడే వ్యక్తి బిబు గారు కాబట్టి ఆయన ఇచ్చిన స్పీచ్ని మనం ట్రాన్స్లేట్ చేద్దాం. ఆయన మాట్లాడిన మాటలు నేను ట్రాన్స్లేట్ చేస్తాను కాబట్టి ప్రతి ఒక్కరు వినండి.
పరిశుద్ధమైన క్రీస్తు నామంలో సహోదరి సహోదరులకి నా వందనాలు. sakshi apologetics network ద్వారా ఇండియాకి దేవుడు జరిగించిన సమస్తానికి దేవుని స్తుతిస్తున్నాను. శాన్ ఇండియా క్యాంప్ ద్వారా దేశాన్ని పునరుద్ధరింపజేయడం చాలా సంతోషం. ఈరోజు ఒక కొత్త ప్రయాణానికి నాందికే దేవుని స్తుతిస్తున్నాను. మొదట 5 పుస్తకాలతో ప్రారంభిస్తున్నాం. ఇది ప్రారంభం మాత్రమే. మేము 100 పుస్తకాల రిలీజ్కి సన్నాహాలు చేస్తున్నాం. అంటే ఈ 5 బుక్స్ గురించి బిబ్బు గారు మాట్లాడుతూ 100 బుక్స్ రిలీజ్ అవబోతున్నాయి. మేము రిలీజ్ చేసింది 5 బుక్స్ మాత్రమే, ఇంకా అనేక రాబోతున్నాయని చెప్పారు. సో తర్వాత ఒక మంచి పని కోసం ప్రారంభించిన ఈ సేవలో నేను ఒక పుస్తకం రాయడం దేవునికి స్తుతిస్తున్నాను. ఈ బుక్ నేను 2007లో నేను చేసిన ఎల్ఎల్ఎం దాంట్లో కరికులంలో చేర్చాను. ఆ టైంలో 7 స్టేట్స్ మాత్రమే యాంటీ కన్వర్షన్ లా ఉన్న రాష్ట్రాలు. అది ఈరోజు 12 రాష్ట్రాల్లో ఉన్నాయి. అంటే ఆయన స్టార్ట్ చేసిన టైంకి 7 స్టేట్స్లో ఈ యాంటీ కన్వర్షన్ లా ఉంటే, ఇప్పుడు ప్రెజెంట్లో 12 ఇండియన్ స్టేట్స్ అనేవి ఈ యాంటీ కన్వర్షన్ లా అనేది ఉంది. అలాగే యాంటీ కన్వర్షన్ లాని మన దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియస్ యాక్ట్ అని పిలుస్తారు. దీని అర్థం మన మతాన్ని మనం స్వీకరించే హక్కుని పరిహరించడం. అంటే ఏ మతాన్ని అయితే మనం స్వీకరిస్తున్నామో, అంటే మన మతం మారడాన్ని కంప్లీట్గా స్టాప్ చేయడమే ఈ యాంటీ కన్వర్షన్ లా. అది యాంటీ కన్వర్షన్ లాకి విరుద్ధం. అది భారత రాజ్యాంగం వెలుగులో చూస్తే దీనికి సమాధానంగా కొన్ని పరిచయాలు, విశ్లేషణ అవసరం. ఆర్టికల్ 25 క్లాస్ 1 చూస్తే దాని భావం ఒక మనిషికున్న స్వేచ్ఛ తాను జీవించడానికి, మతం మారడానికి చాలా ఇంపార్టెంట్. అంటే ఒక మనిషికున్న రైట్ టు ఫ్రీడమ్ ఏంటంటే తన మతాన్ని తను స్వీకరించవచ్చు, తన మతాన్ని తను మారచ్చు. ఇది మనిషికున్న ప్రాథమిక హక్కు. అది మనందరం అర్థం చేసుకోవాల్సిన విధానం. ఒకవేళ మతం మారడం తప్పనంటే మరి మతానికి సంబంధించిన విశ్వాసాన్ని మనం స్వీకరిస్తాం కూడా తప్పు అవుతుంది. మీ విశ్వాసంలో కొంత వేరే వాళ్ళకి మార్చడం అసాధ్యం. అంటే దీని యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే మన మతాన్ని వేరే వాళ్ళకి పరిచయం చేయడం. మన యొక్క విశ్వాసాన్ని వేరే ఒకరికి పరిచయం చేస్తూ నేను ఎలా మారానో మీరు కూడా అలా మారండి అని చెప్పడమే ఈ religious act, anti conversion law అనేది దీని యొక్క పరిచయం. ఆయన ఇంకా చెబుతూ ఒక వ్యక్తిని మనం విశ్వాసంలోనికి మనం ఆహ్వానించిన ఒక వ్యక్తిగా, భారతీయునిగా మనకున్న హక్కు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక రైట్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు. మన భారత రాజ్యాంగం అంబేద్కర్ గారి ప్రేరణతో, అంబేద్కర్ గారి రాసిన ఆ రాజ్యాంగంలో ఒక వ్యక్తిని మార్చడం అనేది అది ఇల్లీగల్ మాత్రం కాదు. ఎందుకంటే ఒక వ్యక్తిని మనం ఫోర్స్ఫుల్గా మార్చట్లేదు. ఒక వ్యక్తిని మనం పరిచయం చేస్తున్న మన యొక్క ధర్మాన్ని, మన యొక్క విశ్వాసాన్ని. సో తను మారి విని తనకి నచ్చితే మారచ్చు, మారకపోవచ్చు, we don't know. But చెప్పడం అనేది, హరించడం అనేది అది ఇల్లీగల్, అది మాత్రం రైట్ కాదు అనేది ఈయన యొక్క భావన. ఆయన చెబుతా చెబుతా కానీ మన భారత రాజ్యాంగంలో అలా చేసిన విధానం లేదు. మతం మారడం తప్పు అని భారత రాజ్యాంగం చట్టంలా అలా చేయమని ఎప్పుడు చెప్పదు. దాని అర్థం అది కాదు. అంటే భారత యొక్క రాజ్యాంగం వెలుగులో చూస్తే మతం మారడం తప్పు అని ఏ రాజ్యం కూడా చెప్పదు. ఎందుకంటే మత స్వాతంత్ర హక్కు అనేది మనిషి యొక్క ఫండమెంటల్ లా. తన మతం తనిష్టం, ఎవరో ఫోర్స్ఫుల్గా చెబితే తన మారడం ఏంటి అనేది కాదు అని ఇంకా చెబుతూ ఎవరి యొక్క ప్రతిపాదన రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం అంటే అది సుప్రీంకోర్టు, హైకోర్టు యొక్క తీర్పు, అదే ప్రామాణికం. రైట్ టు కన్వర్ట్ అనేది ఒక మనిషి ప్రాథమిక హక్కు. మన మతాన్ని, మన విశ్వాసాన్ని చాటించడం బేసిక్ ఫండమెంటల్ లా. అంటే మన మతాన్ని, మన విశ్వాసాన్ని వేరే ఒకరికి చెప్పడం అనేది బేసిక్ ఫండమెంటల్ లాగా స్వీకరిస్తాం. ఇది చట్టపరం కాదా, అవునా అనే దానికోసం పాత తీర్పులో స్టేట్ ఆఫ్ మధ్యప్రదేశ్లో అలాగే స్టేట్ ఆఫ్ ఒరిస్సాలో 1977లో సుప్రీంకోర్టులో ఒక పిల్లు వేశారు. అంటే మనిషి మతం మారడం కరెక్టా కాదా, తన విశ్వాసాన్ని తను ప్రకటించడం కరెక్టా కాదా, అంటే కన్వర్షన్ లాగా దీనికి విరుద్ధమా అని 1977లో మధ్యప్రదేశ్, స్టేట్ ఆఫ్ మధ్యప్రదేశ్లో అలాగే స్టేట్ ఆఫ్ ఒరిస్సా కోర్టులో సుప్రీంకోర్టులో పిల్లు వేయడం జరిగింది. అది నేటికి కొనసాగుతుంది. ఇది నేషనల్ ఎమర్జెన్సీ టైంలో జరిగిన ప్రతిపాదన. ఆ టైంలో చెప్పబడిన తీర్పు ఏంటంటే రైట్ టు కన్వర్ట్ అనేది ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియస్ యాక్ట్లో ప్రాపగేట్లో భాగం కాదు. గుర్తుపెట్టుకోండి, 1977లో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే రైట్ టు కన్వర్ట్ అనేది ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియస్ యాక్ట్లో ప్రాపగేట్ భాగంలో కాదు. అది ఆర్టికల్ 21 క్లాజ్ 1లో చెప్పబడింది. అది చట్టంలో నేడు కూడా భారత రాజ్యాంగంలో రాయబడింది. కోర్టు ఇంకా తీర్పు ప్రతిపాదన ఇవ్వకుండా అలాంటి చట్టాన్ని కొనసాగించడం తప్పు. అంటే రిలీజియస్ యాక్ట్ అనేది తీసుకురండి, యాంటీ కన్వర్షన్ లా అనేది తీసుకురండి అని ఇంకా కోర్టు ఖచ్చితంగా చెప్పలేదు. సో అలా చేయకుండా చెప్పకుండా మీరు వేరే విశ్వాసంలోకి మారండి, వేరే దాంట్లోకి మారకుండా క్రైస్తవుని అణిచేస్తాం, లేకపోతే ముస్లింని అణిచేస్తామని ఎంతోమంది ప్రకటిస్తున్నారు. కానీ అది మటుకి ఖచ్చితంగా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ లా అయినా తీసుకురావాలంటే అది మెయిన్గా సుప్రీంకోర్టు తీర్పిస్తే తప్ప అది వెలుగులోకి రాదు. ఈయన బిబు గారు ఇంకా చెబుతూ, నేను 2007లో దాని గురించి ఆలోచిస్తూ జస్టిస్ సోమశేఖర్ గారి కౌన్సిల్లో ఈ ప్రశ్న అడిగారు. ఎవరిని? బిబు గారిని. ఏమని అడిగారంటే ఆయన స్టూడెంట్గా ఉన్న టైంలో మీరు దీన్ని గౌరవిస్తున్నారా? యాజ్ పర్ జ్యుడిషియరీ రెసిడెన్స్లో not supported to convert, అంటే మీరు మారడానికి హక్కు లేదు కదా అని సోమశేఖర్ గారి కమిషన్ అనేది ఒకటి జరిగింది. సో సుప్రీంకోర్టు ఇచ్చిన రూల్, ఆ తీర్పు మీరు అతిక్రమిస్తున్నారా అని డైరెక్ట్గా ఈయన్నే ప్రశ్న అడగడం జరిగింది. అప్పుడు బిబు గారు చెప్పిన దాని విషయమై అప్పుడు నేను ఇచ్చిన దేవుడి జ్ఞానంతో చెప్పాను. ఆనాడు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లో మత మార్పిడి లీగల్ are illegal అని కాదు. అంటే మతం మారడం అనేది లీగలా ఇల్లీగల్ అనే విషయం మొత్తం కాదు. యాక్ట్ ఆఫ్ రిలీజియస్ కన్వర్షన్ అనేది మనిషి ప్రాథమిక హక్కా కాదా? అంటే ఆయన వేసిన పిల్లికి కారణం ఏంటంటే యాక్ట్ ఆఫ్ రిలీజియస్ అంటే తన మతాన్ని, తన విశ్వాసాన్ని ప్రకటించడం అనేది తప్ప కాదా? ఇది మాత్రమే పరిగణనలోకి తీసుకున్నారు తప్ప మతం మారడం లీగల్ వాళ్ళు ఇల్లీగల్ కాదు. అంటే అప్పుడు చేసిన స్టేట్మెంట్లో మతం మారడం ఇల్లీగల్ అనే లీగల్ ఆర్ ఇల్లీగల్ కాదు, కానీ తన విశ్వాసాన్ని, తన మతాన్ని ప్రకటించడం తప్ప కాదా? ఇది అప్పుడు చేయబడిన స్టేట్మెంట్.
సో, అది దాన్ని చెబుతూ ప్రాథమిక హక్కు కాదు అనేది ఎంత మాత్రం కాదు. ఒకప్పుడు మన ఆస్తిని సమకూర్చడం అంటే రైట్ టు అక్వైర్ ప్రాపర్టీ అనేది కూడా నేరం. కానీ ఇప్పుడు ఆస్తిని సంపాదించుకోవడం నేరమా? ఒకప్పుడు ఆస్తి సంపాదించుకోవడం కూడా నేరమే. కానీ ఇప్పుడు ఆస్తి మన హక్కు. మనం కష్టపడి సంపాదిస్తే ఆ ఆస్తి మన హక్కు. So, right to acquired property నేడు చట్టరీత్యా నేరం కాదు. రైట్ టు కోర్ట్ అనేది, రైట్ టు కన్వర్ట్ అనేది ఒక ఫండమెంటల్ రైట్. అంటే ఒక మనిషి తన మతాన్ని మారడం, తన మతాన్ని ప్రకటించుకోవడం ఒక ఫండమెంటల్, ఒక ప్రాథమిక హక్కు. అలాగే మత మార్పడం నేరం కాదు. మనం మారొచ్చు. దేవునికి ప్రకారంగా అది కరెక్ట్. మనం ఏది చట్టానికి విరోధంగా ఏది చేశామో ఇంకా విషయాలు మీరు ఈ పుస్తకంలో చదవచ్చు. ఒక ఛాలెంజ్ ఏంటంటే, ఒకరోజు వస్తే అంటే మొత్తం గవర్నమెంటు, చట్టం, జ్యుడిషియరీ మొత్తం కలిసి ఈ మతం మారడం శిక్షకు పాత్రుడు, అతను జైలు శిక్ష వేయాలి, ప్రొహిబిటెడ్ బహిష్కరణ. ఇది మనల్ని దేవుడిచ్చిన విశ్వాసం కదులుస్తుందా అని ఆయన ప్రశ్నిస్తున్నారు. జరగదు ఖచ్చితంగా. మన హక్కును మనకి అవకాశం ఉన్నంత వరకు పోరాడాలి. కానీ ఎప్పుడైతే ఈ హక్కు ప్రతిపాదించే అవకాశం కోల్పోతామో మన బాధ్యతగా సువార్తను భారతదేశంలో ప్రకటించడం మానకూడదు. అది మన కమిట్మెంట్ అయి ఉండాలి. ప్రాణం పోయినా సరే క్రీస్తుని ప్రకటించడం మానము. ఇది టోటల్గా ప్రవీణ్ పగడాల గారు స్థానంలో నిలబడిన బిబు గారు చేసిన ఆయన బుక్ ఆవిష్కరణలో చేసిన టోటల్ స్పీచ్. ఆయన ఇంగ్లీష్లో మాట్లాడారు, ఇది తెలుగు కన్వర్షన్ స్పీచ్. అలాగే మీకు తెలుసు, సోమశేఖర్ కమిషన్ అనేది 2008లో గవర్నమెంట్ ఇనిషియేట్ చేసిన ఒక కమిషన్. సో అలాంటి టైంలో బిబు గారు అనేది డైరెక్ట్గా ఆ సోమశేఖర్ జడ్జి గారికి డైరెక్ట్గా ఇచ్చిన ఓరల్ స్టేట్మెంట్ ఏంటంటే, ఆ బుక్లో ఆయన రచించిన థింగ్స్, ఆయన మతం మారడం అనేది ప్రాథమిక హక్కు, తన మతాన్ని తన విశ్వాసాన్ని స్వీకరించడం చెప్పడం అనేది ఒక ప్రాథమిక హక్కు అని డైరెక్ట్గా ఓరల్గా సోమశేఖర్ గారికి డైరెక్ట్గా బిబు గారు చెప్పారు. సో అది ఆయన రిపోర్ట్లో రాశారు. మీరు ఇప్పటికీ నెట్లో సెర్చ్ చేయండి, సోమశేఖర్ కమిషన్ 2008లో ఎప్పుడైతే కర్ణాటక స్టేట్లో క్రిస్టియన్స్ అందరి మీద ఈ దాడులు అనేవి జరిగిందో అప్పుడు గవర్నమెంట్ వేసింది సోమశేఖర్ కమిషన్. దానికి ఓవరాల్గా ఇచ్చిన బిబు గారు అప్పుడు అందులో ఉన్న మెంబర్ అందులో స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా ఆలోచించండి, ప్రవీణ్ పగడాల గారి ప్లేస్లో ఇంత జ్ఞానం కలిగిన వ్యక్తి నిలబడ్డారంటే ఆయనకున్న జ్ఞానం అనేది మనం ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అప్పట్లోనే 2008లోనే ఆయన చేసిన ప్రతిపాదన ఓరల్గా సోమశేఖరరావు గారు విన్నారు, రాసుకున్నారు, ఆ ప్రతిపాదనలో తెలిపారు. కానీ ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి? ఒకానొక రోజు మనకు ఒక చట్టం రావచ్చు. మన మతాన్ని మనం ప్రకటించుకోవడం మానేసే రోజు మనకు రావచ్చు. కానీ మన విశ్వాసాన్ని, మన యొక్క భక్తిని మనం కోల్పోయే స్థితిలో మనం ఉండకూడదు. మనం ప్రాణం పోయినా సరే మన క్రైస్తవ్యాన్ని మనం విడిచిపెట్టుకోలేనంత గొప్ప విశ్వాసపు కలిగిన స్థితిలో మనం ఉండాలి.
కాబట్టి బిబు గారు సుప్రీంకోర్టులో ప్రవీణ్ పగడాల గారి స్థానంలో వాదించడానికి రెడీ అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థనలు ఏకీభవించండి. అలాగే ప్రవీణ్ పగడాల గారి ఫ్యామిలీ విషయమై, వాళ్ళ కుటుంబం, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లల విషయం కూడా ఖచ్చితంగా మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇప్పటివరకు ఈ వాక్యాన్ని విన్న మీ అందరికీ, ఈ స్పీచ్ విన్న మీ అందరికీ నా వందనాలు. దయచేసి ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. ఎవరికైతే అర్థం కాలేదో వారికి అర్థమవుతుంది. మా చిన్ని ప్రయత్నం అర్థం చేసుకోండి. Thank you. Thank you so much.